అందరికీ నమస్కారం. Welcome to B Spiritual Talks. మేము ఇటీవల పర్యటించినటువంటి కొన్ని తీర్థక్షేత్రముల వివరాల్ని ఇలా వ్లాగ్స్ రూపంలో అందిస్తూ ఉన్నాం. భరతవర్ష డిజిటల్ మీడియా నెట్వర్క్లో భాగమైనటువంటి బీ స్పిరిచువల్ టాక్స్లో ఈ విషయాలన్నీ కూడా వీడియోల రూపంలో, వ్లాగ్స్ రూపంలో పెట్టదలుచుకున్నాం. దయచేసి ఈ వీడియోలు కనుక నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి మీ అభిప్రాయాలను తెలియజేయండి. అలాగే భవిష్యత్తులో మీరు ఎలాంటి వీడియోలు కావాలనుకుంటున్నారో కూడా మాకు తెలపండి. ఇటీవల మేము పర్యటించినటువంటి అరుణాచలం, కొల్హాపూర్, కాశీ, చిదంబరం ఇత్యాది క్షేత్రాల వివరాల్ని వ్లాగ్స్ రూపంలో మన ఛానల్లో పెట్టడం జరిగింది. తప్పకుండా ఛానల్ని విజిట్ చేసి చూడండి. ఈ వ్లాగ్లో మేం మా కొల్హాపూర్ ట్రిప్ గురించి మా అనుభవాల్ని మీతో పంచుకోబోతున్నాం. కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారు 18 శక్తిపీఠాల్లో ఒకటి అని మీకు తెలిసే ఉంటుంది. హైదరాబాద్ నుంచి కౌలాలంపూర్కు చేరుకున్నాం. ఇక్కడ రాత్రికి బయలుదేరితే అక్కడ ఉదయానికల్లా చేరుకున్నాం. బస్సును ఎంచుకున్నాం. దిగిన వెంటనే దూరం నుంచే కొల్హాపూర్ ఆలయపు గోడలు మరియు గోపురం ఎంత ఆనందాన్ని ఇచ్చాయంటే అవి మాటల్లో వర్ణింపలేం. పురాతన ఆలయాలు, నిర్మాణాలు, కట్టడాలు ఏవైనా సరే మనం అక్కడికి వెళ్ళిన వెంటనే మనల్ని ఒక 200-300 సంవత్సరాల వెనక్కి తీసుకువెళ్ళినట్టుగా అనిపించక మానదు. ప్రతి ఒక్కరికి కూడా ఈ ఫీలింగ్ కలుగుతుంది. ఎందుకు అంటే మనం పునర్జన్మ సిద్ధాంతాన్ని నమ్మిన వారము. మనకు గత జన్మలో ఉన్నటువంటి వాసనలే మనల్ని అలా ప్రభావితం చేస్తాయి. అంతేకాదు, మన శిల్పుల కట్టడం కూడా ఆ విధంగా మనల్ని మెస్మరైజ్ చేస్తుంది. ఇప్పటి ఇంజనీర్లు ఇంత టెక్నాలజీలో భాగంగా కడుతున్న కట్టడాలు, అప్పటి ఇంజనీర్లు ఎటువంటి టెక్నాలజీ లేని టైంలో కట్టినటువంటి కట్టడాలు, ఈ రెండింటిని కంపేర్ చేసి చూసుకుంటే మనల్ని అనాగరికులు అనేవారిని చెప్పు తీసుకుని కొట్టాలనిపిస్తుంది. ఆలయ గోపురం పైన ఉన్నటువంటి 10 శిల్ప కళాకృతులను చెక్కలేనివాడు చెక్కగాడు మనకి నీతులు చెబుతూ ఉంటాడనమాట. కనుక మన ఆలయాల్ని దర్శనం చేసుకుంటున్నప్పుడు ఇలాంటివన్నీ కూడా మనము అనుభవంలోకి తెచ్చుకోవాలి. ఈ ఆలయం ఎవరు కట్టారు, దీని ప్రాశస్త్యం ఏంటి, దీని స్థల పురాణం ఏంటి, ఎందుకు ఈ ఆలయం ఇక్కడ ప్రతిష్ఠించబడింది, ఈ శక్తికి మూల కేంద్రం ఏంటి, ఇలా ఆలోచన చేయగలిగితే అది సరైనటువంటి ఆధ్యాత్మిక సాధన అవుతుంది. కేవలం కోరికల వలయంలో ఇక్కడికి వస్తే పలానా కోరిక తీరుతుందట, అక్కడికి వెళితే ఇంకేదో జరుగుతుందట అని చెప్పేసి అలాంటి సాంసారిక లేకపోతే లౌకికపరమైనటువంటి విషయాల్లో చిక్కుకొని గనక విజిట్ చేస్తే మీకు మేము చెప్పేటటువంటి ఈ విషయాలు అంతగా ఆసక్తికరంగా అనిపించకపోవచ్చు. కానీ sanathana dharmam అంటే అది కాదు అని మాత్రం మీరు గ్రహించండి. అయితే మా వ్లాగ్ విషయానికి వస్తే అమ్మవారి దర్శనం, కొల్హాపూర్ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దర్శనం సాయంత్రానికి కానీ కుదరదు అని తెలిసింది. ఇక పొద్దున్న దిగాం కాబట్టి సాయంత్రం దాకా ఆ సమయాన్ని వృధా చేసుకోదలుచుకోలేదు మేము.
ఏ పవిత్ర క్షేత్రాన్ని సందర్శించాలనుకున్నా కూడా ఆ చుట్టూరా ఉన్న కట్టడాలు, ఇతర ఆలయాలు కూడా చరిత్రాత్మకమైనవి అయ్యుంటాయి కనుక ఆ దిశగా ముందుకు కదిలాం. అక్కడి స్థానికులు ఇచ్చినటువంటి సమాచారం బేస్ చేసుకుని ముందుగా దగ్గరలో ఉన్నటువంటి అప్పటి రాజులకు సంబంధించిన మ్యూజియంకు వెళ్ళాం. టికెట్లు తీసుకున్నాం, లోపలికి వెళ్ళాం. వందల ఏండ్ల క్రిందటి ఆ కట్టడాలను చూసాం. రాజప్రాసాదాలు అన్నీ ఎంతో చక్కటి అనుభూతుల్ని మనకి ఇస్తాయి. ఇక్కడ ఛత్రపతి శివాజీ మహారాజు సంబంధీకులే ఈ రాజులు కూడా అని తరువాత తెలిసింది మాకు. అక్కడ లోపలికి వెళ్ళి చూస్తే ఎన్నో ఆయుధాలు, కత్తులు, కటార్లు, జంతువులు, శిలాజాలు, అలాగే నాణ్యాలు, ఫోటోలు, మాటలతో వర్ణించలేం ఆ ఫీలింగ్ దగ్గర నుంచి చూస్తున్నప్పుడు. వాటిని వీడియోలో తీయడం కాస్త కష్టమైంది, కాకపోతే పర్మిషన్ తీసుకొని మెల్లగా షూట్ చేసాం. మీరు కావాలంటే ఆ విజువల్స్ అన్నీ కూడా చూడొచ్చు. ఒకప్పటి రాజులు నివసించినటువంటి కోటనే ఇది. ఇప్పుడు మ్యూజియంగా మార్చారు. ఇప్పటికీ కూడా రాజులకు సంబంధించినటువంటి వంశీకులు ఇక్కడే ఉంటున్నారు కూడా. అలా మ్యూజియంని సందర్శించిన అనంతరం బయలుదేరాం. దారి పొడుగున ఎక్కడ చూసినా కూడా మనల్ని మినిమంలో మినిమం ఒక 100 ఏళ్ల క్రితం నాటి కాలానికి తీసుకువెళ్ళినట్లుగా అనిపిస్తూ ఉంది. అక్కడ నిర్మాణాలు కానీ కట్టడాలు, ఆ ఇంటి నిర్మాణ శైలులు కూడా మనకి విచిత్రంగా అనిపిస్తాయి. అలా ముందుకు సాగుతూ రకరకాలైనటువంటి ఇదే చెప్పాం కదా, ఈ పాత నిర్మాణాలు, షాపులు చూసాం. కొంచెం దూరం వెళ్ళాక మాకు ఒక మందిరం కనబడింది. ఓవైపు చిరుచిరు చినుకులు నడుమ అక్కడ ప్రకృతి కూడా ఎంతో రమణీయంగా అనిపించింది మాకు. ఈ ఆలయాన్ని రామ్లింగ్ అని అంటారట. రాముడు చేత స్వయంగా ఆరాధింపబడిన లింగము ఇక్కడ మనకు దర్శనమిస్తుంది. నిత్యము నీరు ఊరుతూ ఉంటున్నటువంటి చోటున గుహలో ఈ ఆలయం ఉంది. అంటే రాముడు ధ్యానము, శివపూజ ఇవన్నీ కూడా ఇక్కడే చేశాడు అని చెప్పి ఇక్కడ స్థల పురాణం చెబుతూ ఉంది. ఎక్కడైనా కూడా మనకు ఒకే నంది కనిపిస్తాడు, కానీ ఈ శివాలయం ఉన్న చోట, ఈ రామ్లింగ్ అనే క్షేత్రంలో ఈ ఆలయం దగ్గర రెండు నందులు మనకి కనిపిస్తాయి. శివుని వైపు ఎంతో భక్తితో చూస్తున్నట్లుగా ఉంటాయి. వందల ఏండ్ల చరిత్ర కలిగినటువంటి ఈ ఆలయం లోపలికి వెళుతూ ఉన్నప్పుడు చక్కటి పరిమళపు భావన కలుగుతుంది. లోపలికి వెళ్ళి ఆ శివునికి అభిషేకము పవిత్ర జలముతో మనసారా చేసుకున్నాం. ఇదొక అరుదైన అవకాశం, అందరికీ లభించని అవకాశం. అలాగే ఈ ఆలయం చుట్టూతా కూడా మనకు సప్త ఋషుల చిన్న చిన్న మందిరాలు కనిపిస్తాయి. చూడొచ్చు మీరు. రాముడున్న చోట శివుడు, శివుడున్న చోట సప్త ఋషులు, అలా మనకు కనిపించడం అనేది నిజంగా చాలా చాలా వండర్ఫుల్ ఫీలింగ్ అన్నమాట. మధ్యలో కొలను కూడా ఎంతో ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. హిందూ ఆలయాలు శాస్త్రోక్తంగా నిర్మితమైనవి లేదా నిర్మితం అవ్వలేదు అనడానికి పర్ఫెక్ట్ ఉదాహరణ ఏంటి అంటే, అక్కడ ఖచ్చితంగా కొలను ఉందనుకోండి, ఆ ఆలయము శాస్త్రోక్తముగా నిర్మితమైంది అని అర్థం. అలా ఇక్కడి రామ్లింగ్ ఆలయాన్ని చూసి ముందుకు కదిలాం. అంతకు మించి అంతంతకు మించి అన్నట్లుగా ఆలయాలు కనిపిస్తూనే ఉన్నాయి. అలాగే కొండలు కోనలు అవి కూడా బాగున్నాయి చాలా చూడడానికి. తదుపరి మేము ప్రతి ఒక్కరూ విజిట్ చేయవలసిన, అంటే కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చిన అందరూ కూడా ఇక్కడకు రావాల్సిందే అనే క్షేత్రం ఇది. ఆ ఆలయం ఒకటి ఉంది, అక్కడికి వెళ్ళాం. అలాగే మాకు బాగా ఇష్టమైనవి ఏంటంటే కేవలం ఆలయాలు మాత్రమే కాదుండవు, ఆలయం చుట్టూ ఉన్నటువంటి వ్యవస్థ, ఎంతోమందికి ఉపాధి కలిగించేటటువంటి ఆలయ వ్యవస్థ, చిన్న చిన్న షాపులు, అందులో ఉండే వస్తువులు, ఆయా గుడులు గోపురాలకు సంబంధించిన పుస్తకాలు కావచ్చు, తాళ్ళు, చిన్న విగ్రహాలు ఏవైనా కావచ్చు, వాటిని షాపింగ్ చేస్తూ ఉంటే భలే మజాగా ఉంటుంది. ఈ ఆలయం దత్తాత్రేయునిది. నరసింహవాడి దత్తమందిరం అంటారు, నర్సోబవాడి అని కూడా పిలుస్తారు. నృసింహ సరస్వతి స్వామివారు 12 ఏండ్లు ఇక్కడే ఉన్నారు అని స్థల పురాణం చెబుతోంది. కృష్ణా మరియు పంచగంగ నది ప్రక్కనే ప్రవహిస్తున్నటువంటి ఎంతో పవిత్ర ప్రదేశం ఇది. ఇక్కడి స్వామివారిని అలాగే వారి పాదాలను దర్శించుకుని పునీతులమయ్యామని చెప్పాలి. అక్కడి నుండి మరల బయలుదేరాం. ఇక్కడ దారిలో రెండు ఆసక్తికరమైనటువంటి గణనాథుడి ఆలయాలు కనిపించాయి. ఒకటి గ్లోబ్, అదే భూగోళం పైన కనిపించేటటువంటి గణనాథుడు. మరొకటి స్వామి చిన్మయానంద వారి మఠం నందు నిలిపినటువంటి భారీ గణనాథుడు. ముందుగా ఈ గ్లోబుపై ఉన్నటువంటి గణేశుణ్ణి చూడండి, భలే ఉన్నాడు కదా. జై భలో గణేష్ మహారాజ్ కి జై. ఇక భారీ గణనాథుడి దగ్గరకు వెళ్దాం. క్రింద స్వామి చిన్మయానంద లైఫ్ స్టోరీతో కూడిన మ్యూజియంలా ఉంటుంది. పైన మీరు చూస్తున్నారు కదా మనోహరమైనటువంటి ఈ రూపం. అక్కడ ఈ గణనాథుడిని, చుట్టూతో ఉన్నటువంటి పరిసరాలను, ఆశ్రమ ఆ వాసనల్ని కూడా మేము చూసి మనోహరంగా ఫీల్ అయ్యాం. అనంతరం మరో ఆలయానికి బయలుదేరాం. ఏ మాటకు ఆ మాట, ఈ మీడియా వల్ల, ప్రోపగండా వల్ల మనకు అనిపిస్తుంది కానీ కేరళ మాత్రమే అందాలను కలిగి ఉన్నటువంటి ప్రదేశము, రాష్ట్రము అని కానీ అంతకు మించినటువంటి లొకేషన్స్ని కలిగి ఉంది ఈ ప్రాంతం. కౌలాలంపూర్ మొత్తం కూడా అలాగే ఉంది. చిన్న రైనీ కండిషన్లో దట్టమైన పొగమంచు నడుమ ఒక అమ్మవారి గుడి కనిపించింది మాకు ఈ ప్రాసెస్లో, ఈ జర్నీలో. లైట్గా అలా కొండ పై భాగంలో ఉంది ఈ ఆలయం. చూడంగానే మనకు అనిపిస్తుంది ఇది ఇప్పటి ఆలయం కాదు, పురాతనమైనది, కనీసం 1000 సంవత్సరాల చరిత్ర కలిగి ఉన్నది అని. అలానే అమ్మవారు సాక్షాత్తు మనకు ఎలా కనిపిస్తారంటే లోపల చాలా సహజంగా ఉంటారు. కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారు ఎవరైతే ఉన్నారో ప్రధాన దేవత, ఆమెకు సహదేవతలుగా వీరంతా ప్రసిద్ధి చెంది ఉన్నారు. క్షేత్రపాలకులుగా కూడా నిలిచి ఉంటారు వీరిలో కొందరు. చూసారు కదా ఇక్కడి అమ్మవారు ఎలా ఉన్నారో. ఇక్కడ వీరంతా గ్రామ దేవతల వంటి వారు.
అలా అక్కడే ముందుకు వెళ్తే శ్రీ చోపడాబాయి దేవి ఆలయం కూడా మనకు కనిపిస్తుంది. ఈ ఆలయం ప్రత్యేకత ఏంటంటే అంతా శోభాయమానమైనటువంటి సింధూరమయముగా కనిపిస్తూ ఉంటుంది. గోడలు, నేల, చుట్టూతా ప్రాంతాలన్నీ కూడా ఆ రంగుతోనే నిండిపోయి ఉంటాయి. ఛత్రపతి శివాజీ సంచరించిన తిరిగాడిన నేలలే ఇవన్నీ కూడా. చాలా చాలా బాగుంది. పూర్తి వివరాలు తెలుసుకోలేకపోయాం కానీ కొల్హాపూర్కు వెళితే స్థానికులను ఎవరిని అడిగినా చెప్తారు దగ్గరలో ఉన్నటువంటి ఈ శ్రీ చౌపడాబాయి ఆలయం ఎక్కడుంది అని. వారు చూడాల్సినటువంటి ఆలయాల్లో ఇవి కూడా ఒకటని వారే చెబుతారు. Very very colourful, joyful, enjoyful and at the same time మనకి ఆధ్యాత్మిక భావన కూడా కలుగుతుంది. ఇక్కడి విగ్రహాలు చాలా సహజంగా అలా కూర్చుని ఉన్నట్లుగా ఉంటాయి. మానవ దేహాన్ని పోలి ఉంటాయి, అంటే శరీరంలా ఉంటాయి, శిలల్లా కాకుండా. ఫస్ట్ టైం చూసిన వారికి ఒకంత ఒళ్ళు జలధరించే భావన కలుగుతుంది. ఇక ఆ తర్వాత అసలు సిసలు శక్తి దర్శనం ఇప్పుడు చేయబోతున్నాం. సాయంత్రం అవస్తోంది. కొల్హాపూర్ బయలుదేరాం. అఫ్ కోర్స్ కొల్హాపూర్లోనే ఉన్నాం. అదే అమ్మవారిని, లక్ష్మీదేవి అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్తున్నాం అన్నమాట. విద్యుత్ కాంతుల నడుమ కొల్హాపూర్ ఆలయం సాయంత్రానికి దేదీప్యమానంగా మనకి వెలిగిపోతూ కనిపిస్తోంది. కాశీకి ఎంతటి ప్రాచుర్యం ఉందో, ప్రాశస్త్యం ఉన్నాయో అంతే స్థాయి పురాణ ప్రాశస్త్యము ఈ ఆలయం సొంతం. శ్రీనివాసుని పైన అలిగినటువంటి అమ్మవారు ఇక్కడే తపస్సులో మునిగిపోయారు. అక్కడి నుంచి వచ్చేసి భక్తులను అనుగ్రహించేందుకు అలానే ఉండిపోయారు శ్రీనివాసుడు వచ్చినా కూడా. ఎన్నో విశిష్టతలు అమ్మవారు అలానే ఈ ఆలయానికి సొంతం. మహాలక్ష్మిని ఇక్కడ వారు అంబాబాయి అని సభక్తికంగా పిలుచుకుంటారు. దేవతలు నిర్మించినటువంటి ఆలయం ఇది అని కూడా పెద్దల మాట. ప్రళయం వస్తే తొణకని ఆలయంలో కాశీ ఒకటైతే కొల్హాపూర్ మరొకటి అని చెబుతారు. లోపల చూసారా కట్టడాలు ఎంత బాగున్నాయో. వేల సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి ఆలయం ఇది. ఇక మొత్తం మా ఈ జర్నీ ఎలా సాగిందంటే చిరుజల్లుల నడుమనే సాగింది పొద్దున్న నుంచి సాయంత్రం వరకు. కానీ ఎక్కడా కూడా మా ఆహ్లాదకరమైనటువంటి అనుభూతుల్ని దెబ్బతీయలేదు. చూడండి, ఇక్కడ భక్తులు ఆలయం చుట్టూ ఏ విధముగా భక్తిని ప్రదర్శిస్తున్నారు. ఆ కుటుంబ సభ్యులు చూడండి, గోపురం చుట్టూ అలా ప్రదక్షిణ చేయడం చూస్తూ ఉంటే సాష్టాంగం చేస్తూ అమ్మా నీ దయ వారిపై తప్పక చూపించమ్మా అని మనకే అనిపిస్తూ ఉంటుంది. ఎంతటి గొప్ప భక్తులో కదా. ఇక మేము సాధారణ దర్శనం చేసుకున్నాం. సాయంత్రానికల్లా హోటల్ గదికి వెళ్ళిపోయి విశ్రాంతి తీసుకున్నాం. రేపు ప్రత్యేక పూజ ఉంది రండి అని అక్కడ తెలిసిన వారు అర్చకులు చెప్పడంతో మేము హోటల్కి వెళ్ళిపోయాం. రాత్రి వేళ చూసినటువంటి అనుభూతి ఒక రకమైతే ఇప్పుడు ఈ ఉదయకాలంలో చూసినటువంటి అనుభూతి మరో రకం.
ఈ ఆలయ వైభవం అద్భుతంగా ఉంటుంది అసలు లోపలికి వెళ్తే. అలాగే ఈ ఆలయం గురించి తనకు తెలిసిన విషయాలు మా నీలకంఠన్న గారు చెబుతారు. ఆయన మాటల్లో కాసేపు చూద్దాం.
నమస్కారం, నా పేరు నీలకంఠం. కొల్హాపూర్ అమ్మవారి గురించి చాలామంది తెలుసు. అష్టాదశ శక్తిపీఠంలో 7వ శక్తిపీఠం అమ్మవారి తాలూకా నయనాలు ఇక్కడ పడ్డాయని చెప్పేసి చెప్తుంటారు. అయితే ఇది ఈ అమ్మవారి తాలూకా గుడి నిర్మాణం సుమారుగా 5000-6000 సంవత్సరాల క్రితం ఉందని చెప్పి అంటుంటారు. అది నిజం. అది ఇక్కడ అతిపెద్ద శ్రీచక్రం కూడా అమ్మవారి గుడిలో ఇక్కడ ఉంది. ఇది ఖచ్చితంగా దర్శనం చేసుకోవాల్సిన విషయమే. ఇంకో విషయం ఏంటంటే ఈ అమ్మవారు కొల్హాసురుడు అనే ఒక రాక్షసుడు వధించిన తర్వాత ఆ కొల్హాసురుడి పేరుతో ఈ అమ్మవారి తాలూకా కొల్హాపురి అని చెప్పి ఈ అమ్మవారి తాలూకా ఈ ఊరు తాలూకా వచ్చింది. ఇంకో విషయం ఏంటంటే కాశీపట్నము, నెక్స్ట్ కొల్హాపూర్, ఈ రెండు ప్రళయకాలంలో ఈ రెండు పట్టణాలే రక్షింపబడ్డాయని చెప్పి అంటుంటారు. కాశీపట్నంలో శివుడు తన త్రిశూలంతో పైకి లేపుతారు. కొల్హాపూర్లో అమ్మవారు తమ చేయితో కరంతో ఈ తాలూకా ఈ పురాన్ని, కొల్హాపురాన్ని పైకి లేపి రక్షిస్తుందని చెప్పి అంటారు.
అలానే మరికొంత సమాచారం కూడా నేను అక్కడి నుంచే అందించాను, అదేంటో చూద్దాం. అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు కొల్హాపూర్ దివ్యక్షేత్రంలో ఉన్నాము. మహాలక్ష్మి వారి ఆలయం ఇది. అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి. ఇక్కడ అంబాబాయి అని కూడా పిలుస్తారు ఇక్కడ స్థానికులు. ఈ క్షేత్ర ప్రాశస్త్యము మామూలుది కాదు, ఇప్పటిది కాదు. ఇక్కడ వేల సంవత్సరాల క్రితం నుంచి కూడా మనకి చరిత్ర ఉంది. పురాణాల ప్రకారం కొన్ని కథలు ఉన్నాయి, అవేంటో చెప్పే ప్రయత్నం చేస్తాను. భృగు మహర్షి ఏదైతే ఆగ్రహాన్ని వ్యక్తపరిచాడో శ్రీ మహావిష్ణువు మీద, అప్పుడు శ్రీ మహావిష్ణువు అవమానింపబడ్డాడు అని శ్రీ మహాలక్ష్మి అక్కడ నుంచి అలకతో ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడే ఉండిపోయారు తపస్సు చేసుకుంటూ అని కూడా పురాణ కథ ఉంది. దాని అర్థం ఏంటి అంటే ఇక్కడ కొంత రాక్షస సంహారం జరగాల్సి ఉంది, అక్కడ శ్రీనివాసుడు ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఒక మనకి కథ ప్రకారం అమ్మవారు అలిగి ఇక్కడికి వచ్చిందని చెప్పినప్పటికీ ఇక్కడ ఏదైతే ఈ ప్రాంతం పేరుందో కొల్హాపూర్ అని, ఇక్కడ కొల్హాసురుడు అని ఒక రాక్షసుడు ఉండేవాడు. అతడి వల్ల ఇక్కడ జనం పీడించబడుతున్నారు. అతన్ని సంహరించడానికి అమ్మవారు ఇక్కడికి వచ్చారు. అయితే అమ్మవారు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ కొంత క్షేత్రపాలకుడైనటువంటి, అలాగే అమ్మవారికి సాయం చేసినటువంటి జ్యోతిబా అనే ఒక శివాంశ కలిగినటువంటి దైవ స్వరూపం కూడా ఇక్కడే ఉంది. దీనికి దగ్గరలోనే ఆ ఆలయం కూడా ఉంది. దానికి సంబంధించిన విజువల్స్ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. అట్ the same time ఈ యొక్క భృగు మహర్షి అనే ఒక పురాణ ప్రాశస్త్యం కావచ్చు, లేకపోతే అగస్త్య మహాముని కూడా వయోభారముతో ఎప్పుడైతే ఇక్కడికి రాలేకపోయారు, అంటే కాశీ క్షేత్రానికి వయోభారముతో ఆయన వెళ్ళలేకపోయారు. ఆ సమయంలో ఆయన పరమశివుణ్ణి అడుగుతాడనమాట, అయ్యా నేను రాలేకపోతున్నా అంత దూరం, నాకు సరిసమానమైనటువంటి మరో క్షేత్రాన్ని చూపియు, నాకు అనువుగా ఉండేది అంటే కొల్హాపూర్లో శ్రీ మహాలక్ష్మి అమ్మవారు ఉన్నారు, అక్కడ ఈ కాశీ క్షేత్ర వైభవానికి సమతూకముగా ఆ క్షేత్రం కలిగి ఉంటుందంటే అప్పుడు ఆ విధంగా ఈ ప్రాంతానికి కూడా వైభవం చేకూరింది. ఇంకా చాలా ఇటువంటి కథలు కథనాలు ఉన్నాయి. చారిత్రకంగా ఆధునిక కాలంలో వేసిన లెక్కల ప్రకారం కూడా చూసుకుంటే సుమారుగా ఒక 5000 నుంచి 6000 సంవత్సరాల చరిత్ర కలిగి ఉన్నటువంటి ఆలయం. ఇక్కడ నిర్మాణ శైలి కానీ ఇవన్నీ కూడా అద్భుతంగా ఉంటుంది. ఈ లోపలికి ప్రవేశించిన అనంతరం తెలియని ఒక పాజిటివిటీ, వైబ్రేషన్స్ మనలో కలుగుతాయి, ఆధ్యాత్మిక అనుభూతి కలుగుతుంది, అమ్మవారు మన చెంతనే ఉండి మనల్ని చేయి పట్టుకుని నడిపిస్తున్న భావన కలుగుతుంది. అలా కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకున్న అనంతరం మేము పండరీపురం బయలుదేరాం. ఎందుకంటే కన్నయ్యను దర్శించుకోకపోతే అంత దూరం వెళ్ళి ఇంకే లాభం చెప్పండి, అక్కడికి దగ్గరగానే ఉంటుంది కాబట్టి బయలుదేరాం. దారిలో ఓ చోట హైవేలో పక్కనే హోటల్లో భోజనం చేసాం. అక్కడే ఈ పిల్లలంతా కూడా సందడిగా కనిపించారు. మేబీ వీళ్ళందరికీ ఎక్కడికైనా పిక్నిక్కి పట్టుకు వెళ్తున్నారేమో ఆ స్కూల్కు సంబంధించిన యాజమాన్యం. ఇక పండరీపురంకి వెళుతున్న క్రమంలో దారి పొడుగున మనకి ఈ అందమైన దృశ్యాలు కనిపిస్తాయి. ఏంటంటే కాలినడకతో నామ సంకీర్తనలతో సాగుతున్నటువంటి భక్తుల గుంపులు కనిపించడం మాకు ఆశ్చర్యాన్ని కలిగించింది. అంటే వందలకు వందల కిలోమీటర్లు వారు అలా నడిచి ఆ విఠలుణ్ణి దర్శించుకుంటున్నారా అంటే స్వామి పట్ల వారికి ఎంత దయ. కారులోనే వెళ్ళాలంటే ఓపిక సరిపోవట్లేదే, కాలి నడకతో వెళుతున్నారు. వీరి భక్తిని ఏ విధంగా మనం పోల్చుకోగలం? వీరు కదా నిజమైన భక్తులు, అటువంటి భక్తి నాకు కూడా కలిగించు కృష్ణ అని అనిపించక మానదు. ఏమిటి కొలమానం చెప్పండి? ఈ ఘట్టాలను వారి భక్తిని వర్ణించటానికి అలాగే పోల్చటానికి పండరీపురం ఆ విధంగా ఆ అనుభూతులతో చేరుకున్నాం. ప్రతి ఆలయం కూడా ఇలాంటి ఫీలింగ్స్నే ఇచ్చింది మాకు. పండరీపురం మరో ప్రత్యేకమైనటువంటి అనుభూతినిచ్చింది అనుకోండి. ఎందుకంటే ఇది ఒక 500-600 ఏండ్లు, అంటే ఇంకా చెప్పాలంటే ఏదో ద్వాపర యుగంలో నిజంగా సాక్షాత్తు కృష్ణుడు ఉన్న చోట మనం నిలబడితే ఎలా ఉంటుందో ఆ భావనకు వెళ్ళిపోయాం. చుట్టూ పరిసరాలు, షాప్లు, వాటిలో విఠలుడి శిల్పాలు ఆకర్షణీయంగా ఉన్నాయి. చాలా తక్కువ ధరకే ఆ శిల్పాలు దొరుకుతాయి. మేము కూడా కొనుక్కున్నాం కొన్ని. ఆలయం ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ నో VIP దర్శనాలు, అందరూ సాధారణ క్యూ లైన్లో వెళ్లాల్సిందే. అయితే మేం మన వీర శివాజీకి ఖడ్గమిచ్చి అనుగ్రహించిన తుల్జాభవానీ అమ్మవారి టెంపుల్ను కూడా దర్శించదలుచుకున్నాం కాబట్టి, మా టైం లైన్లో అది కూడా ఉంది కాబట్టి ఇక దూరం నుంచే ఆ పండరీపురనాథుడిని దర్శనం చేసుకున్నాం. అంటే దగ్గరగా చూపిస్తారు కదా ప్రత్యేక దర్శనం, దానికి మాకు సమయం సరిపోలేదు. బయలుదేరడానికి నిశ్చయించుకున్నాం. ప్రత్యేకించి ఒకరోజు పండరీపురం వచ్చి ఇక్కడ వివరాలన్నీ కూడా మీకు మరో వ్లాగ్లో చెప్పే ప్రయత్నం చేస్తాం.
ఎందుకంటే పండరీపుర స్వామివారిని ఇప్పుడు మేము వచ్చిన సమయానికి దగ్గర నుంచి దర్శించుకోవాలి అంటే సుమారుగా 6:30 నుంచి 7 గంటల సమయం పడుతుంది అన్నారు. క్యూ లైన్లో అప్పటికే భక్తులు చాలామంది ఉన్నారు. మా వద్ద అంత సమయం లేకపోవడంతో స్వామివారికి నమస్కారం పెట్టి తుల్జా భవానీ ఆలయానికి బయలుదేరాం. కొన్ని గంటల్లో అక్కడికి చేరుకున్నాం. ఆలయం నిర్మాణం శైలి అసలు చెప్తూ ఉంటే నేను ప్రతి ఆలయాన్ని సందర్శిస్తున్నా ఇదే ఫీలింగ్. అరే, ఒక ఆలయానికి మించి ఒక ఆలయం, ఒక ఆలయానికి మించి ఒక ఆలయం, దేనికి దేనికి పోలిక లేదు. అలాగే అవి కలిగించేటటువంటి అనుభూతుల్లో కూడా తేడా లేదు. అంటే ఎంతో ప్రత్యేకంగా అనిపించింది ఇక్కడి తుల్జాభవాని అమ్మవారి ఆలయం కూడా. పురాతన శిల్పకళ కనపడింది. అలాగే లోపలికి వెళ్ళంగానే మనకు అసంకల్పితంగానే జై భవానీ జై శివాజీ అని అరవాలి అనిపిస్తుంది. అమ్మవారి సేవా కార్యక్రమాలు మనకి గర్భగుడి నుంచి ప్రత్యక్ష ప్రసారంలో అక్కడ టీవీ స్క్రీన్స్లలో చూపిస్తూ ఉన్నారు, మీరు చూడొచ్చు. తదనంతరం అమ్మ తుల్జా భవానీ వారి దర్శనం జరిగింది. చాలు ఈ జన్మకి అనేంత సంతృప్తి ఈ ఓవరాల్ ట్రిప్లో జరిగింది. కొల్హాపూర్ నుంచి తుల్జా భవానీ వరకు మాకు అన్నీ కూడా ఒక్క క్షణం కూడా వృధా కాకుండా ప్రతి క్షణము మాకు ఇటువంటి ఆలయ సందర్శనాలతో, ఆయా మూర్తుల దర్శనాలతో, దేవీ దేవతల అనుగ్రహముతో పరమాత్మ కృప కలిగింది అని మాకు అనిపించింది. అలా ఈ ట్రిప్ని ముగించుకొని హైదరాబాద్కు తిరుగు ప్రయాణమయ్యాం. మా ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే గనక తప్పకుండా కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి. ఎటువంటి వీడియోలు మా నుండి ఆశిస్తూ ఉన్నారు అనే విషయాల్ని కూడా మాకు చెప్పండి. తప్పకుండా మేము ఆయా వీడియోలతో మీ ముందుంటాం. మళ్ళీ కలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.